వార్తలకు పునఃస్వాగతం. ఆంధ్రప్రదేశ్లో మరో 3 రైళ్లు అందుబాటులోకి వచ్చాయి. నరసాపురం హుబ్లీ, గుంటూరు విశాఖ, రేణిగుంట నంద్యాల రైళ్లను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గుంటూరు రైల్వేస్టేషన్లో జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అన్ని రైల్వే లైన్ల విద్యుదీకరణ దాదాపు పూర్తయిందన్నారు. 2014లో 886 కోట్లుగా ఉన్న ఏపీ రైల్వే బడ్జెట్ 8 వేల కోట్లకు చేరుకుందన్నారు. భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ఉన్న దేశమని వివరించారు. దేశంలో ప్రతిరోజు 1200 రైళ్లు 2 కోట్ల మందికి సేవలు అందిస్తున్నాయన్నారు.
గత 10 ఏళ్లలో తీసుకున్నట్లయితే సుమారు 5 లక్షల మందికి రైల్వే శాఖలోని 10 ఇయర్స్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
రైల్వే శాఖకు నిధుల కొరత లేకుండా ప్రధాని మోదీ చర్యలు చేపట్టారన్నారు. అమృత్ భారత్ కింద హైస్పీడ్ రైళ్లు అందుబాటులోకి తెచ్చామన్నారు. 400 వందే భారత్ రైళ్లను నడపాలనే లక్ష్యం దిశగా పనిచేస్తున్నామని కిషన్ రెడ్డి తెలిపారు.
అంతేకాకుండా ఈరోజు అనేక రకాలుగా ఈ యొక్క రైల్వే శాఖను డెవలప్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనము మరి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ రీజనల్ గా ఉన్నటువంటి అధికారులకి అధికారాలు ఇచ్చి మరి రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ అండర్ బ్రిడ్జెస్ కానీ, అంటే ఆర్ఓబిస్ ఆర్యూబిస్ కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నిధుల కొరత లేకుండా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి.